Hi hello friends, welcome back to our YouTube channel. ఏడవ తరగతి అర్హతతో కోర్టులో ఉద్యోగాలండి. అవును ఫ్రెండ్స్, తెలంగాణ డిస్టిక్ కోర్టులో నోటిఫికేషన్ ట్వంటీ ట్వంటీ సిక్స్ సంబంధించిన నోటిఫికేషన్ అనేది అధికారికంగా రిలీజ్ అయిందండి. ఓకేనా? ఈ నోటిఫికేషన్ ద్వారా మొత్తం ఎయిట్ ఫిఫ్టీ నైన్ పోస్టులను భర్తీ చేయనున్నారు. ఇది చాలామందికి లైఫ్ చేంజింగ్ అవకాశం అని చెప్పుకోవచ్చు. ఓకేనా? ముఖ్యంగా ఇంటర్ డిగ్రీ లేకపోయినా కేవలం ఏడవ తరగతి నుండి ప టెన్త్ క్లాస్ ఉంటే సరిపోతుందండి ఈ ఉద్యోగాలకి. ఈ ఉద్యోగాలు అనేవి జిల్లా కోర్టు పరిధిలో ఉంటాయి కాబట్టి జాబ్ సెక్యూరిటీ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. మరి ఈ ఉద్యోగాలకు ఎవరు అప్లై చేయవచ్చు, వయసు ఎంత, జీతం ఎలా వస్తుంది, అన్ని వివరాలు ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ చేయబోతున్నాను. సో కావున ఈ అవకాశం మీరు మిస్ చేసుకోకుండా వీడియోను పూర్తిగా చూడండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇలాంటి జాబ్ అప్డేట్స్ కోసం మరియు ప్రిపరేషన్ టిప్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఇంకా వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. మనం Telangana high court district court recruitment twenty twenty six recruitment ఎవరి వచ్చేసి రిక్రూట్మెంట్ అథారిటీ ఎవరి అంటే హైకోర్టు ఆఫ్ తెలంగాణ. ఓకేనా? టీఎస్హెచ్సి. ఓకేనా? నోటిఫికేషన్ డేట్ అనేది నైన్టీన్త్ జనవరి ట్వంటీ ట్వంటీ సిక్స్. మీకు ఇప్పుడు డౌట్ రావచ్చు, ఇదేంది నైన్టీన్త్ నోటిఫికేషన్ వస్తే ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నారు ఏందన్నా వీడియో అని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు. నేను వీడియో అప్పుడే చేయకపోవడానికి కారణం ఏంటిదంటే హైకోర్టులో నోటిఫికేషన్ అనేది సపరేట్ సపరేట్గా రిలీజ్ అవుతుందండి. ఒకే నోటిఫికేషన్లో అన్ని పోస్టులకు సంబంధించిన డీటెయిల్స్ వివరాలు. For for example office subordinate ఉందనుకోండి, దానికి సంబంధించిన నోటిఫికేషన్ సపరేట్గా ఇస్తారు. తర్వాత జూనియర్ అసిస్టెంట్కి సపరేట్ నోటిఫికేషన్ ఇస్తారు. అలా సపరేట్ సపరేట్ నోటిఫికేషన్ ఇస్తారు. అవన్నీ చేయాలి అనుకుంటే చాలా లెంతే అవుతుంది, మీకు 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 కూడా కన్ఫ్యూజన్ ఉంటుంది. అందుకని నేను షార్ట్గా ఒక పీడిఎఫ్ తయారు చేసి అందులో ఏ దానికి ఏ క్వాలిఫికేషన్ ఉంటుంది, తర్వాత ఏ పోస్టులు ఎక్కువ ఎద్దులో ఉన్నాయి, తర్వాత అప్లికేషన్ ప్రాసెస్ అనేది ఏ విధంగా ఉంటుంది ఒకే పీడిఎఫ్లో తయారు చేసి ఇచ్చేసాను. సో ఇప్పుడు మీరు దీన్ని బేస్ చేసుకుని మీరు పా మొత్తం పీడిఎఫ్ చూసినా పర్లేదు, ఇది చూసినా పర్లేదు. ఓకేనా? ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటిదంటే మొత్తం షార్ట్గా అంటే ఆ నోటిఫికేషన్స్ అన్నీ కలిపి ఒకే పీడిఎఫ్లో. ఇప్పుడు అది ఫర్ ఎగ్జాంపుల్ ఎనిమిది రకాల తొమ్మిది రకాల వేకెన్సీస్ ఉన్నాయి. తొమ్మిది పీడిఎఫ్లు చే కవర్ చేయాలంటే చాలా టైం పడుతుంది. కాబట్టి నేను ఒకే పీడిఎఫ్లో చెప్పగలుగుతాను. ఓకేనా? ఇక అప్లికేషన్ విండో అనేది ట్వంటీ ఫోర్త్ నుంచి స్టార్ట్ అవుతుంది. అంటే సాటర్డే నుంచి థర్టీన్త్ ఫిబ్రవరి వరకు అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. ఓకేనా? ఇక అఫీషియల్ వెబ్సైట్ అనేది T S H C dot government dot in. ఓకేనా? ఇక total vacancies post wise break down చూసుకుంటే మనకు ఆఫీస్ సబార్డినేట్కి మూడు వందల పంతొమ్మిది వేకెన్సీస్ ఉన్నాయండి. ఓకేనా? So junior assistant one fifty nine, process server ninety five, copyist sixty three. ఓకేనా? Field assistant sixty one, examiner forty nine, తర్వాత typist forty two, record assistant thirty six, stenograph grade three అనేది థర్టీ ఫైవ్ వేకెన్సీస్ ఉన్నాయి. ఇప్పుడు వీటికి ఎలిజిబుల్ కనుక చూసుకుంటే మనకు ఏజ్ లిమిట్ అనేది eighteen to forty six years ఉందండి. అంటే వేరియస్ బై పోస్టులు, అంటే డిఫరెంట్ డిఫరెంట్ పోస్టులకి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది. మొత్తానికైతే eighteen to forty six years అనేది ఉంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇందులో మన office subordinate, field assistant, process సర్వేర్కు tenth pass ఉంటే సరిపోతుంది. ఓకేనా?
తర్వాత junior assistant, copyist, examination examiner, typist, record అసిస్టెంట్కి twelfth pass are graduation అనేది ఉండాలి. అంటే కొంత ఇందులో జూనియర్ అసిస్టెంట్కి డిగ్రీ ఉంటుంది, కాపీయిస్ట్ టైపిస్ట్కి వచ్చే ఇది రికార్డ్ అసిస్టెంట్కి ట్వెల్త్ ఉంటుంది. అలా మీరు సపరేట్ సపరేట్గా ఇది కావాలి. నేను దీనికోసం సపరేట్ ఇంకో వీడియో చేస్తాను, ఓకేనా. కానీ మొత్తానికైతే క్వాలిఫికేషన్ అయితే ఇదేనండి, ఓకేనా. ఇక స్కిల్ డాక్యుమెంట్స్ అనేది రిక్వైర్మెంట్ అంటే typing short hand short hand అనేది టైపింగ్ స్పెసిఫిక్ పోస్ట్ అండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ దీంట్లో టైపిస్ట్ ఉంది, దీనికి స్పెషల్గా టైపింగ్ అనేది అవసరం ఉంది. జూనియర్ అసిస్టెంట్ కూడా టైపింగ్ టెస్ట్ అనేది ఉంటుంది, ఓకేనా. ఈ విధంగా ఉంటుంది. ఇక సెలక్షన్ ప్రాసెస్ కనుక చూసుకుంటే మనకు కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అనేది G K, reasoning, quantitative English knowledge అనేది నా మామూలుగా స్టేట్ నాలెడ్జ్ అనేది ఉంటుంది, ఓకేనా. స్కిల్ టైపింగ్ టెస్ట్ అనేది స్టెనోగ్రాఫర్ జూనియర్ అసిస్టెంట్కి ఉంటుంది. డాక్యుమెంట్ వెరిఫికేషను సో సిబిటీలో ఎవరైతే పాస్ అవుతారో, స్కిల్ టెస్ట్లో ఎవరైతే క్వాలిఫై అవుతారో వాళ్ళకి మాత్రం డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. ఈ ఎగ్జామినేషన్ డేట్ ఎప్పుడు ఇచ్చారంటే వాళ్ళు ఏప్రిల్ ట్వంటీ ట్వంటీ సిక్స్ అని చెప్పేసి ఇచ్చారు. స్కిల్ టెస్ట్ అనేది దీని తర్వాత ఉంటుందండి, ఓకేనా. ఎగ్జామ్ ప్యాటర్న్ మార్క్ టెస్ట్ కనుక చూసుకుంటే ఇక general knowledge and current affairs, general English, numerical ability and quantitative aptitude, ఓకేనా, ఇది ఉంటుంది. ఇక నెక్స్ట్ కనుక రీజనింగ్ ఉంటుంది, కంప్యూటర్ బేసిస్ ఉంటుంది. శాలరీ కనుక చూసుకుంటే ఆఫీస్ బే సబార్డినేట్ మరియు రికార్డ్ అసిస్టెంట్కి వచ్చేసి నైన్టీన్ థౌజండ్ నుంచి fifty eight thousand eight fifty rupees వరకు ఉంటుంది, ఓకేనా. ఈ ఎగ్జామినర్ ఎగ్జామినరు, కాపీయిస్ట్, ప్రాసెసర్ వీళ్ళంతా దీనికి వచ్చేసి twenty two thousand nine hundred నుంచి sixty nine thousand one fifty వరకు ఉంటుంది. జూనియర్ అసిస్టెంట్, టైపిస్ట్, ఫీల్డ్ అసిస్టెంట్కి వచ్చేసి twenty four thousand two eight నుంచి seventy two thousand eight fifty వరకు ఉంటుంది. ఇక స్టెనోగ్రాఫర్కి వచ్చేసి thirty two thousand eight one నుంచి ninety six thousand eight ninety వరకు ఉంటుంది. ఇక అప్లికేషన్ ఫీజు కనుక చూసుకుంటే ఓసీబీసీ వాళ్ళకి సిక్స్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. S C S T E W S P W D ex ex service men వాళ్ళకి వచ్చేసి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అనేది ఉంటుంది. ఇది నేను షార్ట్గా చెప్పిన మీకు వీడియో అండి ఇది, ఓకేనా. మీరు మీకోసం నేను సపరేట్గా ఇంకో నోటిఫికేషన్ అంటే ఇంకొక వీడియో తయారు చేస్తాను. అందులో ఏంటిదంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆఫీస్ సబార్డినేట్ ఉంది, ఏ కేటగిరీకి ఎంత ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయని మీకు డీటెయిల్గా నేను నెక్స్ట్ వీడియోలో చెప్పబోతున్నాను, ఓకేనా. దయచేసి మన ఛానల్ ఎవరైనా మీకు మీ ఫ్రెండ్స్ ఉన్నారనుకోండి, టెన్త్ క్లాస్ చదివి అక్కడి నుంచి ఆపేశారు, వాళ్ళకి షేర్ చేయండి ఈ వీడియో, ఎందుకంటే చాలా యూజ్ అవుతుంది వాళ్ళకి, ఓకేనా. ఇంకా ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, ఓకేనా. Thank you అండి, thanks for the watching, have a nice day. Next మంచి వీడియోతో కలుసుకుందామండి, ఓకేనా. బాయ్ అండి, thank you.